ఇవాళ ఏంటి ato తాతగారు లేటుగా వస్తున్నారు, నువ్వు ఫస్ట్ రెడీ అయిపోయావు.
డ్రెస్ మరకంటింది చూస్తే.
తెలుగు ఎగ్జామా? వెరీ గుడ్, బాగా రాస్తావా? ఎన్ని మార్క్స్ వస్తాయి? 100 వస్తాయా?
100 వచ్చి.
Very good.
నేను సిగరెట్ తాగుతారు.
సిగరెట్ తాగుతున్నారు అబ్బాయి. మరి తాగొద్దని చెప్పావా? తాగితే ఏమవుతుంది?
వాంతులు ఉంటాయి.
వాంతులు అవుతాయి, ఆరోగ్యం చెడిపోయింది కదా. సిగరెట్ తాగు. హరి, నీ డ్రెస్ భలేగా ఉంది హరి. హాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు నాన్న, ప్లీజ్ ప్లీజ్ హరి.
Hi. Hi.
చెప్పరి. హాయ్ నాన్న కాదు, hi friends.
Hi friends, where are you?
Where are you? I'm fine.
I am fine.
మీరు అందరు బాగున్నారా? నేను స్కూల్కి వెళ్ళి వస్తాను. అమ్మకి అగ్గివు, అగ్గిచ్చి ముద్దు పెట్టు. ఏం ఎగ్జామ్ మరి ఇవాళ నీకు? కిస్ పెట్టవే, కిస్ పెట్టు అమ్మకి. కిస్ పెట్టలేదు అమ్మకి. ఇటువైపు, ఇటువైపు ఎట్లా?
సరే చెప్పు, వెళ్దాం.
నువ్వు బాగానే ఉంటావు హరి. ఇటు చూడు, హనుమాన్ స్వామి చెప్పావా? ఇరా, ఇట్రా ఇట్రా, సిరప్ అంటే వేసుకో హరి.
ఉండొస్తున్నా ఉండు. అరే సాయిరాం చెప్పు, ఆంజనేయ స్వామికి వెళ్దాం.
హనుమాన్ స్వామికి చెప్పావా? సాయిరామ్ అని చెప్పు. హనుమాన్ స్వామి ఎక్కడ ఉన్నారా? ఎక్కడ ఉన్నారు చూపి హనుమాన్ స్వామి ఫ్రెండ్స్. అయ్యో ఇక్కడ ఉన్నారు కదా.
అరే షర్ట్కి అక్కడ మరకంటున్నా అంటే మరి కంచికి.
ఈ ఎట్టింగ్ డ్యాన్స్ చేస్తున్నావు నువ్వు మరి?
Hi friends, ఈరోజు I don't know for late studies.
బాగానే ఉందిలేండి వాచి రా. హరి ఏమి స్కూల్కి వెళ్తున్నాడు చక్కగా.
బట్టలు ఆగవద్దు నాన్న, అది
నానా, మీరు స్కూల్ డ్రెస్ వేసుకున్నారు.
వాళ్ళ స్కూల్ డ్రెస్ ఉంది వాళ్ళకి, వాళ్ళకి ఏముండదు సివిల్ డ్రెస్. మీకు సివిల్ డ్రెస్ ఉంటుంది, వాళ్ళకి ఉండదు.
తారు నేను సిస్టర్ తాగుతారు.
సిగరెట్ తాగుతున్నారు అబ్బాయి, మరి తాగొద్దని చెప్పావా?
తాగారు.
చెప్పు మరి. తాగితే ఏమవుతుంది?
వాంతులు ఉంటాయి.
వాంతులు అవుతాయి, ఆరోగ్యం చెడిపోయింది కదా. సిగరెట్ తాగకూడదు కదా.
సిగరెట్ ఏముంది సిగరెట్లో?
విషం విషం ఉంటుంది. అది హాయ్ చెప్పు, స్కూల్కి వెళ్తున్నారు మీ ఫ్రెండ్స్ చెప్పు. అదిగో స్కూల్ లేదా?
బాగా చెప్పమ్మా.
బాయ్. ఉంది స్కూల్. అమ్మ ఆటో ఎక్కడ వచ్చింది?
ఆటో వచ్చింది. ఏంటి
అరే ఇవాళ ఏంటి ఆటో తాతగారు లేటుగా వస్తున్నారు, నువ్వు ఫస్ట్ రెడీ అయిపోయావు. రీ ఏమా
డ్రెస్ మరకంటింది చూసుకో ఇక్కడ అప్పుడే ఇదిగో చూపిస్తారా?
ఈరోజు నువ్వు ఫస్ట్ రెడీ అయిపోయావు, ఆటో తాతగారు రాలే ఇంకా కదా.
ఇక్కడ
ఎందుకని రాలేదు అడుగు వచ్చి నాకు, తాతగారు ఏంటి లేటుగా వచ్చారు ఈసారి మీరు, నేను ఫస్ట్ రెడీ అయిపోయాను అను.
అరే
పైన నా వీరలు అలాగే డూయింగ్ సెంటోరమరీస్ డైరెక్ట్ విష్ to S to
ఏం ఎగ్జామ్ ఇవ్వాలా నీకు చెప్పట్లేదు. అది
ఎగ్జామ్ అని చెప్పు నాన్నకి.
Telugu exam నానా, తెలుగు ఎగ్జామ్, తెలుగు ఎగ్జామ్ నానా.
అటంటే చూసి చెప్పు.
తెలుగు ఎగ్జామా? వెరీ గుడ్, బాగా రాస్తావా? ఎన్ని మార్క్స్ వస్తాయి? 100 వస్తాయా?
100 వచ్చి ఇప్పుడు స్టార్ పెడతారు.
వెరీ గుడ్ హరి. 100 మార్క్స్ వస్తే మరి స్టార్ కూడా పెడతారు.
స్టార్ట్ కూడా పెడతారా?
అది 100 వస్తే ఎన్ని స్టార్లు ఇస్తారు నీకు?
3 స్టార్.
బో, నేను కూడా మంచి గిఫ్ట్ ఇస్తాను నీకు, సరేనా?
ఏ మంచి గిఫ్ట్?
నీకేం కారు బొమ్మ కావాలి? సరే, ఇంకా
నాకేమో
సరే మంచి మార్క్స్ మరి 100 మార్క్స్ 100 మార్క్స్ వస్తే ఇస్తా నీకు, ఓకేనా?
వైభవం కావాలి.
వస్తాయా 100? ఏంటి ఇంకా రాలేదేంటి హరి?
మా పిల్లలు తారాపరు,
మా పిల్లోడు రెడీ అయిపోయా,
మా పిల్లలు తారాపరు.
మా పిల్లోడు రెడీ అయిపోయా. అరే ఆటో వస్తుందా? అరే
3
ఏనానా
4 5 బాయ్ చెప్పదు అక్క, బాయ్ చెప్పదు.
చినిగా బాయ్.